దివ్యాంగుల సాధికారత ఫోరం జీఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. కమతం వెంకటేష్ డిఈఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదోని ఈ మంగళవారం దివ్యాంగుల సాధికారత ఫోరం ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కర్నూలు జిల్లా కర్నూలులో కల్లూరు రిజిస్ట్రేషన్ దగ్గర శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లా నుండి దివ్యాంగులు దాదాపుగా ఐదు వందల మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు బీసీ నాగరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివశంకర్, ప్రధాన కార్యదర్శి మల్లెల ఆల్ఫ్రెండు రాజు, నీలం జోష్ బాబు, ఆర్డిటి సంస్థ తిప్పన్న దివ్యాంగులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరన్న, ఎం ప్లస్ యూనియన్ కార్యదర్శి కృష్ణుడు, కార్యకర్త యువరాజ్, మధు మరియు మధు తదితర దివ్యాంగులు పాల్గొన్నారు.
మన సెక్రటరీ సంస్థ నుంచి వచ్చినటువంటి తిప్పన సార్ గారికి, మన డిఈఎఫ్ దివ్యాంగుల సాధికారత ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు మన బిసి నాగరాజు గారికి, అందరికీ నా అలాగే మరి మహిళ మహిళలకి ఈ వేదిక మీద అనుకున్న అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా గ్రామాలతో వచ్చినటువంటి వివిధ ప్రాంతాలతో వచ్చినటువంటి దివ్యాంగులు కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏదేమైనా మనం ఏదైనా సాధించాలంటే గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అందరూ కూడా దివ్యాంగులు చైతన్యం రావాలా. చైతన్యం వస్తే తప్ప మన హక్కులు మనం సాధించుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరిలో మార్పు రావాలా, అలాగే చైతన్యం రావాలా. ఈరోజు రాజకీయంగా గోవాలో ఉన్నటువంటి గోవా కానీ తమిళనాడు కానీ అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో కూడా మా దివ్యాంగులకి ప్రాధాన్యత కల్పిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, మన కేంద్ర ప్రభుత్వాలు కూడా మన దివ్యాంగులు కూడా రాజకీయంగా, విద్య, వైద్యం, సామాజికంగా భద్రత ఇవన్నీ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది అని నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనా మీరు అంటే మీరు మనం కలిసి జనం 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 కలిసి ప్రపంచం. మనం అనుకుంటే ప్రపంచం సృష్టించవచ్చు. మన సత్తా ఏమో మన ప్రపంచం సృష్టించి ఖచ్చితంగా మనం రాజకీయంగా పదవి వస్తే కాదు, మనం కూడా చట్టసభల్లో మన యొక్క దివ్యాంగ వాయిస్ వినడానికి, మన దివ్యాంగ సమస్య పరిష్కరించడానికి మన దివ్యాంగ మిత్రులు కూడా ఖచ్చితంగా రాజకీయంగా చట్టసభలో ఉండాలి అనేటువంటి నా యొక్క డిమాండ్. ఏదేమైనా మనం కూడా ఎమ్మెల్యే స్థాయి నుంచి అలాగే మన రాష్ట్రంలో మా మా డిఎఫ్ నుంచి ఒకటే డిమాండ్ అడుగుతున్నాను. ఆ డిమాండ్ ఏంటంటే అసెంబ్లీ స్థానాలు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలని, అంటే ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి అని, అలాగే మరి పార్లమెంట్ కూడా కనీసం ఒక ఐదు సీట్లన్నా ఇవ్వాలి అని. ఏదైతే రాజకీయంగా మన వాళ్ళు పైసలు ఉంటారో అప్పుడే మన దివ్యాంగ సమస్యలు కూడా పరిష్కరించే దిశగా మనం ఉంటాము అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈ మధ్య కాలంలో దివ్యాంగుల మీద చాలా మంది, మరి కొంతమంది మానవులు అంటే అందరూ కాదు కొందరు మాత్రమే దివ్యాంగులు చూడకుండా ఏ మాత్రం జాలి దయ కరుణ లేకుండా దివ్యాంగుల మీద కూడా దాడులు చేస్తున్నారు. చేస్తున్నారా? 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 చేస్తున్నారు. కాబట్టి అలాంటి అలాంటి అమాయకులకి ఈ డిఎఫ్ సంస్థ నాయకులు మేము ఎప్పుడు మీకు అండగా ఉంటామని ఈ సభాముఖంగా ఈ యొక్క ఆర్ప సభ సందర్భంగా మీ అందరూ గట్టిగా మాటిస్తున్నాం. కాబట్టి ఎవడో భయపడితే భయపడే పరిస్థితి లేదు. ఈరోజు మనం పులిలాగా సింహాలాగా ఎదురు తిరిగి వాళ్ళంతా చూద్దామని చెప్పి చెప్తున్నాం. అట్లాగే ముఖ్యంగా మరి ముఖ్యంగా దివ్యాంగులు ఏ సమస్య ఉన్నా కూడా మీరు మా దృష్టి తెస్తే ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా ఎస్పీ గారు మాట్లాడి మీకు మేము ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేస్తున్నాను. జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.